డి న్యూస్కి స్వాగతం. రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. మంగళవారం అమరావతి గ్రౌండ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మహిళల కోసం ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వటం సంతోషంగా ఉంది అన్నారు. మహిళలకు 90 రోజుల శిక్షణ ఇచ్చి వారిలోని పేదలను గుర్తించి మహిళా ఉపాధి కోసం ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్న ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డిని అభినందిస్తున్నాను అని మంత్రి అన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నాయకత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు ముందుకు సాగుతున్నాయని అన్నారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, ఇప్పటికే హామీలను అమలు చేయడం జరుగుతుంది అని అన్నారు. విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు ద్వారా నిరుద్యోగులకు అవకాశం కల్పించేందుకు కృషి చేయడం జరుగుతుంది అని అన్నారు. కనిగిరి నియోజకవర్గం అభివృద్ధి విషయంలో ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అడిగిన పనులను మంజూరు చేస్తూ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేస్తామని అన్నారు. కంచర్లవారిపల్లి పాఠశాల విద్యార్థులకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పిస్తామని ఆయన అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, కనిగిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ యారవ రామ్ శ్రీనివాసులు, కనిగిరి పట్టణ టీడీపీ అధ్యక్షులు షేక్ ఫిరోజ్, మహిళా టీడీపీ నాయకులు బొగ్గరపు శ్రీలత సద్గురు, కరణం అరుణ తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.